నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రతి ఇంటా సంక్షేమ వెలుగులు, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. పేదింట్లో వెలుగులు నింపి వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలం మునిపల్లి గ్రామంలో జేసీఎస్ మండల కన్వీనర్ వెలగన పోలయ్య, సర్పంచి వెలగన నరేష్, ఎంపీటీసీ సభ్యుడు కొర్లపాటి మోహన్ ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు గ్రామంలోని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు 57 నెలలుగా అందిన సంక్షేమ పథకాలను వివరిస్తూ బుక్లెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాడు ప్రజా సంకల్ప పాదయాత్రలో ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో పెట్టిన హామీలతో పాటు ఇవ్వని హామీలను సైతం అమలు చేసిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మన్యం సూర్యనారాయణ, వైఎస్ఆర్సీపీ నాయకులు నామాల బాబీ, కొమ్మన హరీష్, వెలగన రాజు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
Thank you అమ్మా. ఓహో, వ్యాన్ ఇలా వచ్చి ఏం చెప్పాలమ్మా? జగన్ గారికి ఏం చెప్పమంటారు? ఎవరమ్మా? నమస్తే నమస్తే. ఎక్కడి నుంచే స్టార్ట్? Thank you అమ్మా, thank you thank you thank you తల్లి. బాగున్నారా అందరూ? నమస్తే అమ్మా, నమస్తే. ఇప్పుడు వస్తానమ్మా. ప్లీజ్ సైడ్ తల్లి, ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు? చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా.
ఫోటో తీసుకుందాం, చెప్పేద్దాం.
ఏమ్మా, ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం వచ్చాం. సమస్య ఏదైనా వెరీ గుడ్. హలో అమ్మా, నాకు పథకాలు ఏమైనా వస్తున్నాయి కదా, చాలా జగన్ గారికి సపోర్ట్ చేయండి అమ్మా. బాగున్నారమ్మా? ఏం చెప్పాలి? పథకాలన్నీ వస్తున్నాయండి. ఏరీలో వాలంటీర్ డ్వాక్రా రుణమాఫీ, పెన్షన్ ఎవరిదమ్మా? ఏం చెప్పాలమ్మా నాకు? పని ఏం చేస్తున్నావమ్మా? ఏ పనులు చెప్ప.